సార్, మేమైతే ఇక్కడ మీరు ఇవాళ ఆ హోర్డింగ్స్, ఆ 50% ఫీజు ఏదైతే వసూలు చేస్తారో అది ఇది కాలేదు. మేమైతే ఇక్కడ నుంచి కదలం, ఇక్కడనే కూర్చుంటాం సార్.
ప్రెసిడెన్సీ స్కూల్ హోర్డింగ్స్ ఉన్నట్టు ఇమీడియట్‌గా వెళ్ళి మీరు నోటీస్ ఇచ్చి తీపిచ్చేసేయండి.
సార్, నోటీస్ ఇవ్వడం కాదు సార్, నోటీస్ 10 నోటీసులు పోయినాయి.
ఇమీడియట్‌గా తీయమని చెప్పి చెప్పండి, తీసేసి.
10 నోటీసులు పోయినాయి సార్, 10 నోటీసులు పోయినాయి.
హలో.
10 నోటీసులు పోయినాయి. ప్రెసిడెన్సీ స్కూల్‌కి 10 నోటీసులు పోయినాయి.
తీసేపియమని చెప్పి, తీయమని చెప్పి చెప్పండి.
10 నోటీస్ సార్. ఆయన సార్, ఎంఈఓ గారు అసలు మాట వినరు సార్, సార్, మేమైతే వెళ్ళాం సార్.
సార్.
మీరు కూర్చోండి అన్న.
మేము ధర్నా చేస్తుంటే కూడా
సార్, కూర్చోండి, కూర్చోండి. సార్, సార్, లేదు సార్, మేము వెళ్ళాం సార్. మీరు రెస్పాండ్ కాకపోతే మాకు సార్, సార్, లేదు సార్, లేదు, లేదు. బాధ్యత కళ్ళ ముంగట జరుగుతుంది. కళ్ళ ముంగట జరుగుతుంది సార్. సార్, సార్, కళ్ళ ముంగట జరుగుతుంది కదా సార్. సమస్య కళ్ళ ముంగటనే ఉంది. మనం సార్, లోలోపల జరిగితే ఏదో, లోలోపల జరిగితే ఏదో, కానీ కళ్ళ ముంగట జరుగుతున్న సమస్యకి కూడా మనం పరిష్కారం చూపించకపోతే ఇవాళ తల్లిదండ్రులకు బాధ్యత మోసం చేస్తున్నారు వాళ్ళు. తల్లిదండ్రులకు బాధ్యత మోసం చేస్తున్నారు కదా సార్. మోసం చేయకపోతే ఏమో, తల్లిదండ్రులు బాధ్యత మోసం.
ఇప్పుడు ఎంఈఓ సార్ సార్, ఎంఈఓ సార్ ఇప్పుడు
సార్, ఎంఈఓ సార్ కాదు సార్. సార్, వాళ్ళు, సార్, ఎంఈఓ సార్ వెళ్ళినా కూడా అక్కడ పరిష్కారం జరగట్లేదు. కావట్లేదు సార్, కావట్లేదు. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పరిష్కారం కావట్లేదు సార్. మేము మా స్వలాభం కోసం అడుగుతున్నామా? మా సొంత ప్రయోజనాల కోసం ఏమైనా అడుగుతున్నామా? మా సంఘాల కోసం అడుగుతున్నామా సార్? మేము అడగట్లేదు కదా, అట్లా ఏం అడగట్లేదు కదా సార్. మేము దేని గురించి అడుగుతున్నాం సార్? సార్, మేము దేని గురించి, సార్, మేము దేని గురించి అడుగుతున్నాం సార్? మేము అడిగేది దేని గురించి? మేము అనేది ఏంటంటే ప్రజల కొరకు అడుగుతున్నాం, విద్యార్థుల కొరకు అడుగుతున్నాం. బాధ్యతగా వాళ్ళు బాధ్యత బేషరతుగా వసూలు చేస్తున్నారు 50% fee.
Sir, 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 sir.
Sir, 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 మీరు అట్లా వెళ్ళకండి సార్. సార్, పరిస్థితి బాగాలేదు సార్. లేదు సార్, సార్. సార్, రిప్రజెంటేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాం సార్, మీరు రిప్రజెంటేషన్ తీసుకోకుండా వెళ్తున్నారు
సార్. మేము కూర్చొని ఇంతగానే మీకు చెప్తున్నా, మీరు డైరెక్ట్ వెళ్ళిపోతుంటే ఏం సార్?
సార్, సార్, మేము మాట్లాడుతున్నాం సార్, మీరు అట్లా లేచి వెళ్ళడం పద్ధతి కాదు సార్. సార్, మీరు లేచి వెళ్ళడం అసలు పద్ధతి కాదు. మేము మాట్లాడుతున్నాం.
నేను వస్తా వస్తా అంటున్నా.
మీరు లేచి వెళ్ళడం పద్ధతి కాదు. సార్, మీరు ఒక, సార్, విద్యార్థులకు, సార్, విద్యార్థులకు మీరు ప్రజలకు వెళ్ళడం పద్ధతి కాదు సార్. మేము వట్టిగా ఏమైనా మీ దగ్గర వచ్చి కూర్చోలేదు సార్. సార్, మీ దగ్గర మేము వట్టిగా వచ్చి కూర్చోలేదు సార్. మేము వట్టిగా మీ దగ్గర వచ్చి అయితే కూర్చోలేము కదా సార్. సార్, మేము వారం రోజుల నుంచి జరుగుతుంది సార్. సార్, రిప్రజెంటేషన్ ఇవ్వకుండా మీరు తీసుకోకుండా వెళ్తున్నారు. మీరు అది కాదు. మేము అనేది ఏంటంటే, మేము వారం రోజుల నుంచి మేము చేస్తున్నాం, వారం రోజుల నుంచి చేస్తున్నా కూడా మీరు కనీసం పట్టించుకోవట్లేరు సార్. ఎంఈఓ గారు ఏం చేస్తున్నారు సార్? ఎంఈఓ గారికి మనం తినే అన్నంలో సార్, మీరు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్. మీరు రిప్రజెంటేషన్ సార్, మీరు అన్న, అన్న, అట్లా కాదే.
సార్ తోటి మాట్లాడేది లేదు ఇక. వారం రోజుల నుంచి ఒక ఫోరం రోజు జిల్లా కలెక్టర్ గారు
అవును, అవును సార్, అవును సార్.
నిన్నకి ఇచ్చిన అన్నీ చేసి ఇవాళ ప్రతి పర్సన్ కూడా వాళ్ళు డైరెక్ట్ స్కూల్ దగ్గర ధర్నా చేస్తే ఎంఈఓ ఏమంటుందంటే, వాళ్ళు మా మాట వినట్లేదు అంటుంది. ఒక జిల్లా అధికారి, మండల అధికారి మా ఒక మేనేజ్మెంట్, స్కూల్ మేనేజ్మెంట్ మాట వినకపోవడం ఏంది? ఒక మండల అధికారి మాట స్కూల్ మేనేజ్మెంట్ వినడా? జిల్లా విద్యాశాఖ అధికారి మాట మేనేజ్మెంట్ పర్మిషన్ ఇయ్యంది.
Sara. Phone.